నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మన వీడియోలో టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. కొంతమంది క్యాబేజీ అంటే ఇష్టపడరు, అది ఒక రకమైన స్మెల్ వస్తుంది అని కొందరికి ఆ స్మెల్ పడదు. ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూద్దాం. నేను ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. ఫస్టు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి కొద్దిగా వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు, ధనియాలు ఒక 2 స్పూన్స్ అండి. అది 2 స్పూన్స్, ఇది 2 స్పూన్స్. జీలకర్ర ఒక స్పూను. కొంచెము దోరగా వేయించాలి. 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. దీనిలో తెల్లపాయలు కూడా కొన్ని వేసానండి, ఒక 5-6 వేసాను. కొద్దిగా కొబ్బరి వేస్తున్నాను. అది వేయించాల్సిన అవసరం లేదు. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చికి 2 పొడవుగా కట్ చేశాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ కాసేపు వేగాలి. వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, ఇది కొంచెం సిమ్లోనే కాసేపు వేయించాలి. పసుపు కొద్దిగా వేస్తున్నాను. ఉప్పు వేయలేదండి ఇప్పుడు, ఎందుకో ఫస్ట్లో క్యాబేజీలోకి ఉప్పు వేయకూడదు అని వేరే వాళ్ళు అన్నారు కాబట్టి ఇంకా కాసేపు అయిన తర్వాత వేస్తాను. ఈ విధంగా మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే కొంచెము, ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు, కొంచెము మెత్తపడుతుంది. ఒక 10 మినిట్స్ ఉడకాలండి సిమ్లో పెట్టి. మరి ఇంకా సన్నగా కట్ చేస్తే చేసుకోవచ్చు. ఈ పౌడర్ అండి, అప్పుడే వేయించి పెట్టుకున్నాం కదా మనము, ఆ పౌడరు వేస్తున్నాను. ఈ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ రాదు కాబట్టి అందరూ తింటారు. ఓకే అండి, బాయ్.